మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇవాళ మనం వెరీ వెరీ స్పెషల్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాం. అదే మనకి ఏ కామెంట్లో చూసినా, ఎక్కడ ఆస్ట్రాలజికల్గా చూసినా మనకు వినిపిస్తున్న మాట, ఇక్కడ చాలామంది మన ఫ్యామిలీ అడుగుతున్న మాట, రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన ఏదో షష్టగ్రహ కూటమి మీద ఉందంట కదండి అని. యాక్చువల్లీ ఒక ఆరు సంవత్సరాల క్రితం మన ఛానల్ పెట్టుకున్నప్పుడు సో ఇలాగే ఒక పలకతో ప్లానెట్స్ యొక్క గ్రహగతులు వాళ్ళ ట్రాన్సిట్ ఆధారంగా ఏ రాశిలో ఉంటే వాటి వాటి ఫలితాలు ఎలా ఉంటాయని చెప్పుకుంటూ నేను మొదలు పెట్టడం ద్వారా ఆరు సంవత్సరాలకి ముందు రెండు వేల పద్దెనిమిది ముందు నిజంగా ఆస్ట్రాలజీ మీద ఎంత అవగాహన ఉందో నాకు తెలియదు, కానీ పద్దెనిమిది తర్వాత ఇలాగ ట్రాన్సిట్ ఆధారంగా నేను చెప్పుకుంటూ రావటం వల్ల అందరికీ దానికి సంబంధించి చక్కగా చాలా వరకు అవగాహన పెరగటం కావచ్చు, అవేర్నెస్ పెరగడం కావచ్చు, ఒక ఐడియా అనేది రావటం కావచ్చు జరిగిందని నేను అనుకుంటున్నాను. సో ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఐదుని కూడా మనకు ఒక షష్టగ్రహ కూటమి జరిగింది, కానీ దాని మీద ఎవరికి అవగాహన లేదు. మొట్టమొదటిసారి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఐదున షష్టగ్రహ కూటమి జరుగుతుంది. సో దీని ప్రభావం వచ్చే ఆరు నెలల్లో చాలా విపరీతంగా ఉండబోతోంది అని ఫస్ట్ వీడియోలు చేసింది మన tr creations. అది చాలా మందికి మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, డెఫినెట్గా తెలుస్తుంది. అలాగే మార్చి రెండు వేల ఇరవై మార్చిలో జరగబోయే లాక్డౌన్కి సంబంధించి కూడా దాని ముందు నెలే డెఫినెట్గా ఇలాంటి సిచ్యువేషన్స్ ఉండొచ్చు అని ప్రిడిక్ట్ చేసింది కూడా మన ఛానల్. సో ఇలాగా అన్ని అందరూ కూడా ఫాలో అవుతూ రావడం, ట్రాన్సిట్ ఆధారంగా నేను చెప్పుకుంటూ రావడం వల్ల దీనివల్ల అవేర్నెస్ పెరగడం ఏమో కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిలో షష్టగ్రహ కూటమి గురించి ఒక రెండు మూడు నెలల క్రితం నుంచి అందరూ కూడా షష్టగ్రహ కూటమి మీద జరుగుతుందంట కదా సార్, షష్టగ్రహ కూటమి మీద ఉందంట కదా సార్ అంటే అవేర్నెస్ పెరగడం, అందరూ ట్రాన్సిట్లు కూడా చూడడం మొదలు పెట్టారని నేను అనుకుంటున్నాను. అయితే అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఐదున వచ్చిన ఆ యొక్క షష్టగ్రహ కూటమి మరి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదిన ఏర్పడుతున్న షష్టగ్రహ కూటమి, ఈ రెండిటి ఇంపాక్ట్ ఒకటేనా? చూస్తే కనుక అది మేజర్ ప్లానెట్స్ గురుడు, శని, కేతువు లాంటి మేజర్ ప్లానెట్స్ అన్నీ ఇన్వాల్వ్ అయి ఉన్న షష్టగ్రహ కూటమి అది. కాబట్టి ఆ తర్వాత వచ్చిన పరిణామాలు ఆ డిసెంబర్ తర్వాత వెంటనే జనవరి, ఫిబ్రవరి, మార్చి ఒక మూడు నెలల్లోనే కరోనా మహమ్మారి అది చాలా విపరీతం చేయటం, మొత్తం అల్లకల్లోలం చేయటం ఇలాగా మనం గమనించాం. అప్పుడు అది మేజర్ మేజర్ ట్రాన్సిట్ ప్లానెట్స్ అన్ని కూడా ఇన్వాల్వ్ అయ్యి ఏర్పడిన ఒక బ్లాస్ట్ అది యాక్చువల్లీ చెప్పాలంటే. సో ఇప్పుడు కూడా మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చిన షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. దీని ప్రభావం మనం చూసినట్టయితే కనుక దాని ప్రభావం అంతా ఉండే ప్రశ్నే లేదు, అసలు దానికి దీనికి ఈ షష్టగ్రహ కూటమి పోలికే లేదు.
అయితే ఇక్కడ మనకి చైనాలో కూడా హెచ్ఎంపివి వైరస్ అనేది ఇప్పుడు మళ్ళీ అది విజృంభిస్తుంది. చాలా వరకు దాని ఇంపాక్ట్ బాగా పెరుగుతున్నాయి. మళ్ళీ ఎవరన్నా దగ్గినా ఎవరన్నా తుమ్మినా లేకపోతే ముట్టుకున్నా మళ్ళీ ఇలాగా అది తర్వాత ఎక్స్పాండ్ అయిపోతే వెళ్ళిపోతుందని చెప్పి ఏవేవో న్యూస్లు రావటం. బట్ ఇది ఎంతవరకు నిజమో కాదనేది మనం చూస్తే డెఫినెట్గా ఒక స్మాల్ ఇంపాక్ట్ అనేది ఒక స్మాల్ ఇంపాక్ట్ అనేది లేకపోలేదు. కానీ అసలు ఇది దానికి ఇంత గ్రావిటీ కానీ అంత ఆలోచించాల్సినంత కానీ ఉండదు. ఎందుకంటే ఇక్కడ శని కుంభరాశి నుంచి రవి యొక్క డైరెక్ట్ ఆయన శత్రుక్షేత్రాన్ని ఇక్కడ మనకి ఆరోగ్యకారకుడైన రవి ఇంటిని చూడటం మానేసి ఆయన మీనరాశిలోకి వెళ్ళిపోతారు మార్చిలో. బట్ శని రాహువుల కలయిక కూడా జరుగుతూ ఉంది కాబట్టి ఈ షష్టగ్రహ కూటమిలో జనరల్గా మనకి మే దాకా ఎలా అంటే ఫస్ట్ ఇక్కడ అసలు ఈ షష్టగ్రహ కూటమి ఎలా ఏర్పడుతుంది మనకి, రాహు ఆల్రెడీ అక్టోబర్ ఇరవై మూడున మనకి మీన రాశిలో ఉన్నారు. తర్వాత జనవరి ఇరవై ఎనిమిది శుక్రుడు మీన రాశిలోకి వస్తున్నారు. నెక్స్ట్ మంత్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది బుధుడు మీన రాశిలోకి వస్తున్నారు. అలాగే మళ్ళీ రవి మార్చి పదిహేనుకి రవి కూడా మీన రాశిలోకి వస్తున్నారు. అలాగే మార్చి ఇరవై ఎనిమిదిన చంద్రుడు మీన రాశిలోకి వస్తున్నారు. ఫ్రమ్ వెరీ నెక్స్ట్ డే ఇరవై తొమ్మిదో తారీఖున శని కూడా మీన రాశిలోకి వస్తున్నారు. ఈ విధంగా రాహువు, శుక్రుడు, బుధుడు, రవి, చంద్ర, శని వీటన్నిటి కలయికతో షష్టగ్రహ కూటమి అనేది మీన రాశిలో ఏర్పడుతుంది. సో రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఐదున ఏర్పడిన షష్టగ్రహ కూటమి దాని ఎఫెక్ట్ వేరు, దీని ఎఫెక్ట్ కూడా వేరు. సో ఇది అంతా దానంతా దానిలో పోలిసి ఇది ఒక కనీసం అసలు ఒక మినిమం ఒక టెన్ పర్సెంట్ కూడా ఉండదు. బట్ దీని గ్రావిటీ మాత్రం మనకి మే దాకా కనిపిస్తుంది, మే థర్టీ ఫస్ట్ వరకు కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఎప్పుడైతే మీన రాశి మీద ఒక్కొక్క ప్లానెట్ ఒక్కొక్క ప్లానెట్ ఒక్కొక్క ప్లానెట్ మనకి వస్తూ ఉన్నాయో, అక్కడ ఎలైన్ అవుతూ ఉన్నాయో, సిక్స్ ప్లానెటరీ కంజంక్షన్ అంటే ఒక ఆరుగురు వ్యక్తులు ఒక ఇంట్లోకి వచ్చారనుకోండి, ఏదో ఒక విషయం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు కదా. సో అలాగే ఒక్కొక్క ప్లానెట్ ఒక్కొక్క ప్లానెట్ ఎప్పుడైతే మీనరాశి మీద ఇక్కడ మనకి లోడ్ పెరుగుతుంది, మీనరాశి మీద స్ట్రెస్ పెరుగుతుంది, అది మీ రాశిని బట్టి ఏ స్థానం అయ్యిందో ఆ స్థానం అనేది ఓవర్గా రియాక్ట్ అవటం, ఆ స్థానం అనేది దాని మీద ఓవర్గా ఎక్కువ స్ట్రెస్ పడడం అనేది మనం గమనించవచ్చు. మీనరాశిలో షష్టగ్రహ కూటమి జరగటం, ఆ రాశ్యాధిపతి గురుడు ఇక్కడ రోహిణి నక్షత్రంలో వృషభ రాశిలో ఉన్నాడు. అంటే గురుడు వృషభాన్ని ఎక్స్పాండ్ చేస్తున్నాడు, రోహిణి నక్షత్రాన్ని ఎక్స్పాండ్ చేస్తున్నాడు. రోహిణి నక్షత్రం ఆల్రెడీ గురుడిదే అయింది, ఆల్రెడీ చంద్రుడిదే అయింది. రోహిణి నక్షత్రం ఆల్రెడీ చంద్రుడిదే అవటం, రోహిణి నక్షత్రాన్ని చంద్రుడిని ఇక్కడ చంద్ర నక్షత్రాన్ని గురుడు ఎక్స్పాండ్ చేస్తుండగా చంద్రుడు రావడంతో అక్కడ మనకి షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది ఇరవై తొమ్మిదో తారీఖున.
సో డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల పంతొమ్మిది అది అమావాస్యతో కూడిన షష్టగ్రహ కూటమే. సేమ్ ఇది కూడా ఇప్పుడు రవిచంద్రుల యొక్క కలయికతో జరుగుతుంది కాబట్టి ఇది కూడా అమావాస్యతో కూడుకున్న షష్టగ్రహ కూటమే. సో ఇక్కడ నేను ముఖ్యంగా చెప్పబోయేది అంటే ఇప్పుడు ఈ చైనాకి సంబంధించి హెచ్ఎంపీవీ వైరస్కి సంబంధించి ఏవైతే ఉన్నాయో దాని గురించి అసలు అంతా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆ షష్టగ్రహ కూటమి ఇంపాక్ట్ దీని ఇంపాక్ట్ అసలు ఒకటి కాదు. ఇదేంటంటే ఒక చిన్న మైల్డ్ ఫినిషింగ్ టచ్ లాగా ఏదన్నా మనకు రోగం ఉంటే ఎలివేట్ చేసి జనరల్గా వెళ్ళిపోద్ది కదా, అలాంటి ఒక చిన్న సిమ్టమ్ తప్పించి దీనికి పెద్దగా మనమేమి కూడా ఫియర్ అనేది పెట్టుకోకర్లా. సో ఈ మీనరాశికి సంబంధించి మీ రాశులకి యాక్చువల్గా ఏ స్థానం అయింది ఆ మీనరాశి? ఈ గ్రహాలన్నీ ఒకవేళ నెగిటివ్ హౌసెస్కి వస్తూ ఉన్నాయనుకోండి, ఏమవుతుంది? నెగిటివ్ ఇంపాక్ట్స్ అనేవి మనకు కొంచెం ఎక్కువ అవుతూ ఉంటాయి. కాబట్టి మనం అప్పుడు ఏం చేయాలి? ఓహో ఓకే, ఇక్కడి నుంచి అంటే జనవరి ఇరవై ఎనిమిది నుంచే జనవరి ఇరవై ఎనిమిది నుంచే ఎప్పుడైతే శుక్రుడు, తర్వాత బుధుడు, తర్వాత రవి, తర్వాత చంద్ర, తర్వాత శని, ఇలా జనవరి ఇరవై ఎనిమిది నుంచే షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్ అనేది మనకి నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ అవుతుంది. ఫైనల్గా బర్డెన్ మొత్తం మీన రాశి మీదకి వస్తుంది. అది మీ రాశిని బట్టి ఏ స్థానం అయిందో చూసుకొని దాన్ని బట్టి మనం ఎలా జాగ్రత్త తీసుకుంటే బాగుంటుంది అనేది అవేర్నెస్ తెలుసుకుంటే, ఇదివరకు మనం అంత జాగ్రత్తగా మన tr creations channel follow అవుతూ చక్కగా హ్యాపీగా అన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాము. ఇక్కడ ఏర్పడబోతున్న పరిస్థితులు కూడా ముందుగా తెలుసుకొని చక్కగా మనకి అది నెగిటివ్ అయితే కనుక మనం కొంచెం జాగ్రత్తగా ఉంటూ పాజిటివ్ చేసుకుంటాం. సో కాబట్టి అన్ని రాశులకి సంబంధించి మీ మీ రాశులకి షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మనం అన్ని రాశులకి వీడియో కూడా చేసుకుందాం. సో ఈ షష్టగ్రహ కూటమికి సంబంధించి మరి డెఫినెట్గా ఈ అవేర్నెస్ వీడియోని మరి అంత ఎవరు ఫియర్ పెట్టుకోకర్లేదు మిగతా ఇక్కడ చైనాలో జరుగుతుంది దాని గురించి. కాబట్టి ఈ వీడియోని కూడా మీ ఫ్రెండ్స్కి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరన్నా షేర్ చేసినా షేర్ చేయొచ్చు. సో అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చక్కగా ఇంకా మీ రాశికి సంబంధించి వచ్చే వీడియోస్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. So thanks you very much. T R creations.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.